రవినాయక్ గారు లాస్ట్ ఇయర్ వారు ఇచ్చిన ప్రోత్సాహం కావచ్చు, వారు ఇచ్చిన మాటలు కావచ్చు, స్టార్టింగ్ మీకు నోట్బుక్ ఇచ్చారు. మరి మనకు 100% రిజల్ట్ వచ్చింది. మన కాంప్లెక్స్లో మనకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. She got a 540 marks out of 600. మరి ఈ సంవత్సరము అంటే 540 అనేది ఒక మార్కు. కన్సిస్టెన్సీ ఏంటిదంటే 537, 536, 530, 528, 518, 516, 512. Least mark is 460. General least mark 300, 350 ఉంటుంది. అంటే ఇది అందరి టీచర్ల యొక్క ప్రతిభ. ఇది రాత్రి రాత్రికే ఇది మనకు మా రాష్ట్ర మన మార్కులు రావు. నిరంతరాయంగా మనం కష్టపడితే మార్కులు వస్తాయి. తర్వాత మేము చేసిన ప్రోగ్రామ్ అని చెప్పిన sir, morning 5 around 5:55 group call, కాకపోతే గోపురాపల్లి పిల్లలకు, లోకల్ పిల్లలు అందరికీ మార్నింగ్ పోతే 5:10కు. ఇది till end of the exam, అంటే ఫిబ్రవరి దాదాపు 28 వరకు ఈ రోజు కాల్ పోతూనే ఉంటుంది. ఆ ఫోన్లోనే వాళ్ళ మన డౌట్స్ మనము క్లారిఫై చేసే విధానం మేము పెట్టుకున్నాము. ఆ విధంగా నేను అనుకుంటా పిల్లలందరూ సక్సెస్ అయ్యిండు. ఈ ఇయర్ కూడా మన టార్గెట్ 570 ప్లస్. 570 ప్లస్ రావడం చాలా ఈజీ, వెరీ ఈజీ. ఎప్పుడు you can understanding the each and every teacher of the lecture in the class room, listen carefully. And మరి రవినాయక్ గారు మన స్కూల్ రావడము, ఇలా మరి ఇవాళ చూడండి, మీకు ఎస్ఎస్సి ఫీ అందరికీ సార్ మరి చెక్కు తెచ్చారు. మీకు అందరికీ సారు ఫ్రీగా సారు మరి సారే ఫీ మరి ఫీ పే చేస్తున్నారు. మరి దీన్ని మనము మన స్కూల్ తరఫున ఉపాధి ఒకసారి మనం ధన్యవాదాలు మనం తెలియజేయాలి. మిగతా
హార్ట్ టు హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జనగాం జిల్లా మరియు జనగాం మండల పరిధిలో ఉన్న పెద్దపహాడ్ జిల్లా పరిషత్ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి ఈరోజు ఎగ్జామ్ ఫీ కట్టడానికి ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మనం ఆల్రెడీ జూలైలో మీ అందరికీ నోట్బుక్స్లు ఇచ్చాము, గుర్తుందా? సో ఆ రోజే చెప్పాను, మళ్ళీ నేను నవంబర్లో వచ్చి మీకు ఒక్కొక్కరికి 125 రూపాయల చొప్పున ఎగ్జామ్ ఫీ ఉంటుందని చెప్పడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈరోజు ఈ ఫీ కట్టడానికి వచ్చాము. సో మళ్ళా ఫిబ్రవరి మాసంలో మళ్ళా ఎగ్జామ్ కిట్ ఉంటుంది, ఆ కిట్ను కూడా అందిస్తాము. ముఖ్యంగా దాతల యొక్క సహకారంతోనే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పోతున్నాం. ఈ ఫీ 30 మంది 10th విద్యార్థులకి దాతనైనటువంటి పెద్ది శ్రీకాంత్ గారు, అలాగే రవలి మేడం వాళ్ళు పెద్ది హాస్పిటల్ హైదరాబాద్లో ఉంది, స్కిన్ స్పెషలిస్ట్ వాళ్ళు. వాళ్ళు మనకి Rs:3750 మీ అందరి ఫీజుని కట్టడం జరిగింది. సో మన అందరి తరపున శ్రీకాంత్ గారికి, రవళి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి గవర్నమెంట్ స్కూల్లో రూరల్ ఉన్న ప్రాంతంలో చదువుతున్న పిల్లలకి వాళ్ళకి ఏమి ఇచ్చినా కూడా వాళ్ళు చాలా యూజ్ఫుల్ అనే ఉద్దేశంతోనే హైదరాబాద్ చాలా స్కూల్స్ ఉన్నాయి గవర్నమెంట్ స్కూళ్ళు. సో అక్కడ చేయకుండా ఇక్కడ ఎందుకు వస్తున్నామంటే ప్రతి రూపాయి కూడా మీకు వాల్యుబుల్గానే భావిస్తున్నాం మేము. అందుకని సార్ చెప్పారు, 100% రిజల్ట్ వచ్చింది లాస్ట్ ఇయర్. వాళ్ళ శ్రమతో పాటు మాలాంటి వాళ్ళ ప్రోత్సాహంతోనే ఈ రిజల్ట్కి సాధ్యం. కాబట్టి ఇది సార్ చెప్పినట్లు ఈ ఒక రోజుతో వచ్చిన శ్రమ కాదు, సంవత్సరం అంతా పడిన శ్రమనే వాళ్ళు ప్రతిభ మీ రూపంలోనే వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి ప్రతి బ్యాచ్కి మీరు ఆఫీస్ రూమ్లో చూసింటారు, లిఖితంగా రాసి ఉంటాయి, ఎవరు ఎన్ని మార్క్స్ మీరు ఉన్నా లేకున్నా ఈ స్కూల్ ఉన్నంత వరకు మీ చరిత్ర అనేది అక్కడ ఉంటుంది. అది ఆ చరిత్రను అనేది ఎవరు మార్చలేరు. చరిత్రని మనం సృష్టించాలంటే శ్రమ పడాలి, అది ఊరికే రాదు. కాబట్టి అంత కఠోర దీక్ష చేస్తేనే మనము సాధించిన ఏమీ సాధ్యం లేదు, అన్నీ సాధించవచ్చు. పెద్ది శ్రీకాంత్ గారు, రవళి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.